Hi friends, Penchalakona Lakshmi Narasimhaswamy వారి ఆలయ రహస్యం ఈ వీడియోలో తెలుసుకుందాం. చుట్టూ జలపాతాలు, దట్టమైన అడవి ప్రకృతి దృశ్యాలతో, ఎత్తైన కొండ కోనల్లో ప్రశాంతత వాతావరణంలో కొలువైన ఆలయం పెంచలకోన. ఈ ప్రాంత పరిసరాలన్నీ అందమైన దట్టమైన చెట్లతో కూడిన కొండలున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు నగరం నుండి 75 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అడవులు, శేషాచలం అడవులు కలిసిపోయే ప్రాంతంలో సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తున్న శ్రీ పెంచలకోన ఆలయం నిత్యం భక్తులతో వెలిగిపోతుంది. ఇప్పుడు ఈ ఆలయం వెనుకున్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పెంచలకోన శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం గురించి కొన్ని మాటల్లో శ్రీహరి నరసింహుడిగా మారి హిరణ్యకశిపుడిని సంహరించి ఉగ్ర నారసింహుడయ్యాడు. ఆ మహోగ్ర రూపంలో వెళ్తుంటే దేవతలు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. అలా శేషాచలం అడవులలో సంచరిస్తుంటే చెంచురాజు కుమార్తె చెంచు లక్ష్మి కనిపిస్తుంది. అప్పుడు ఆ ముగ్ధమోహన సౌందర్యం ఆయనను శాంతపరుస్తుంది. స్వామి పెళ్లి చేసుకోవాలని చెంచురాజుకి కప్పం చెల్లించి ఆమెను పరిణయం ఆడతాడు. ఆమెను పెనవేసుకొని ఈ అటవీ ప్రాంతంలో శిలగా స్థిరపడ్డాడు. ఆ శిల వెలిసిన ప్రాంతం పెనుశిలకోన అయ్యింది. కాలక్రమేణా అది కాస్త పెంచలకోనగా అవతరించింది. ఈ పెంచలకోన ఆలయానికి ఎలా చేరుకోవాలి? పెంచలకోనకు సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతి రేణిగుంట విమానాశ్రయం సమీప విమానాశ్రయం. ఇక్కడి నుండి క్యాబ్ లేదా ట్యాక్సీలను అద్దెకు తీసుకుని రోడ్డు మార్గం ద్వారా పెంచలకోనకు సులభంగా చేరుకోవచ్చు. ప్రయాణ సమయం 2 గంటలు.
పెంచలకోనకు సమీపాన ఉన్న railway station Rajampet railway station. ఇది 31 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీపాన ఉన్న మరొక railway station Gudur railway junction. ఇది 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైల్వే స్టేషన్లో దిగి ప్రైవేట్ ట్యాక్సీలు లేదా ప్రభుత్వ వాహనాలలో ప్రయాణించి పెంచలకోనకు చేరుకోవచ్చు. ఆలయాన్ని సందర్శించుకునే టైం ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. శ్రీహరి చెంచులక్ష్మిని వివాహం ఆడారని తెలుసుకున్న ఆయన సతీ ఆదిలక్ష్మీదేవి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయినట్లు కథనం. దాంతో అక్కడ కూడా అమ్మవారికి ఆలయం నిర్మించారు. ఇక ఇదండి పెంచలకోన లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ చరిత్ర. ఈ ఒక్క ఆలయం చరిత్రే కాకుండా మన ఛానల్ని మీరు ఓపెన్ చేసి చూసినట్లయితే ఇంకా చాలా ఆలయాల గురించి, ఆలయాల చరిత్ర గురించి, ఆలయాల వెనుక దాగున్న రహస్యాల గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు సమయం ఉన్నప్పుడు తప్పకుండా ఆ వీడియోస్ని కూడా చూడండి. అలాగే ఈ పెంచలకోన ఆలయం గురించి తెలుసుకున్నాక మీరెలా ఫీల్ అవుతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.